ద్రవ్య వినిమయ బిల్లును రాష్ట్ర శాసనసభ ఆమోదించింది. బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టగా బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ చర్చను ప్రారంభించారు. చర్చ సందర్భంగా అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. ప్రభుత్వ తీరుపై కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. కేటీఆర్ విమర్శలను సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభలో ఆందోళనకు దిగారు. మరిన్ని వివరాలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కీలకమైన ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ జరిగింది. మాజీ మంత్రి కేటీఆర్ చర్చను ప్రారంభిస్తూనే ప్రభుత్వ తీరుపై విమర్శనాస్త్రాలు సంధించారు. రాష్ట్రాన్ని రెవెన్యూ మిగులుతో అప్పగిస్తే అప్పుల కుప్పగా మార్చావంటూ కాంగ్రెస్ నేతలు పదే పదే విమర్శిస్తున్నారని, నిజానికి తామే ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రెవెన్యూ మిగులుతో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పగించామన్నారు. ఓవైపు ప్రస్తుత బడ్జెట్లో రెవెన్యూ మిగులు రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలుగా చూపుతున్న ప్రభుత్వం జీతాలిచ్చేందుకు అప్పులు తెస్తున్నామని చెబుతోందని విమర్శించారు.
రెవెన్యూ రిసీట్స్ ఉంటాయి, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది. రెవెన్యూ ఎక్స్పెండిచర్లు ఏముంటాయి అధ్యక్ష? జీతాలు, భత్యాలు, అదేవిధంగా మనకి ఇంట్రెస్ట్, దాంతోపాటు సబ్సిడీలు కూడా ఉంటాయి. ఈ నాలుగు తీసేస్తే అప్పుడు రెవెన్యూ సర్ప్లస్ ఎంత అని తేలుతుంది. మాటి మాటికి ఒక మాట అంటారు అధ్యక్ష వీరు, మిగులు బడ్జెట్తో మేము మీకు అప్పజెప్పిపోతే అప్పుల కుప్ప చేసిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు రాష్ట్రాన్ని చెప్తారు అధ్యక్ష. నేను ఇవాళ చెప్తా ఉన్నా, I would like to set the record straight అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో revenue surplus was three sixty nine crore. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో revenue surplus was five thousand nine hundred and forty four crore. నిన్న మీరు పెట్టిన బడ్జెట్ లో కూడా రెవెన్యూ సర్ప్లస్ అధ్యక్ష రెండు వందల తొంభై ఏడు కోట్లు. అంటే మీరు మాకు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ సర్ప్లస్ తో అప్పజెప్తే మళ్ళా మీకు అప్పజెప్పినాడు కూడా మేము ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల రెవెన్యూ సర్ప్లస్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? Revenue receipts minus revenue expenditure, అదే కదా రెవెన్యూ సర్ప్లస్. నేను చెప్పింది తప్ప?
కేటీఆర్ వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అభ్యంతరం తెలిపారు. అధికారాన్ని కాంగ్రెస్కు అప్పగించేటప్పుడు రెవెన్యూ మిగులుతో ఉంటే జీతాలు ఎందుకు ఆలస్యంగా ఇచ్చారో చెప్పాలని కేటీఆర్ను మంత్రి భట్టి విక్రమార్క ప్రశ్నించారు. అదనంగా ఉన్న రెవెన్యూ నిధులను ఎక్కడికి మళ్లించారో కేటీఆర్ చెప్పాలన్నారు.
రెవెన్యూ రిసీప్ట్స్, రెవెన్యూ ఎక్స్పెండిచర్ గురించి మాట్లాడుతూ మా సమయం అంతా అద్భుతంగా రెవెన్యూ సర్ప్లస్తోనే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు. కరెక్టే, రెవెన్యూ రిసీప్ట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. జీతాలన్నీ ఆ రెవెన్యూ ఎక్స్పెండిచర్లోనే ఉంటాయి. మరి అద్భుతంగా రెవెన్యూ రిసీప్ట్స్ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు మొదటి తారీఖుని ఇవ్వాల్సినటువంటి జీతాల్ని మీరు పదిహేనో తారీఖు ఇరవయో తారీఖు దాకా ఎందుకు పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు? ఒక ఒక్కసారి చెప్పండి అధ్యక్ష, దేనికోసం? ఉన్న అద్భుతంగా రెవెన్యూస్ ఉన్నాయి, ఎందుకు ఎందుకు పెండింగ్ పెట్టారు అధ్యక్ష? దేనికోసం పెట్టారు? ఎటు డైవర్ట్ చేశారు? ఏం చేశారు? ఇవన్నీ వాస్తవాలే కదా అధ్యక్ష.
ఇక ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ విమర్శలకు బదులిస్తూనే బీఆర్ఎస్ ప్రభుత్వంపై ప్రశ్నలు సంధించారు. బతుకమ్మ చీరల కాంట్రాక్టు బినామీలకిచ్చి సూరత్ నుంచి తీసుకొచ్చారని ఆరోపించారు. ఎయిర్పోర్ట్ వరకు ఎంఎంటీఎస్ ను పొడిగిస్తామని కేంద్రం అంటే కేసీఆర్ ప్రభుత్వం తిరస్కరించిందని, వీటిపై కేటీఆర్ సమాధానమివ్వాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాకు తెలిసినంత వరకు మొట్టమొదట ఈ చేనేత కార్మికులకు బతుకమ్మ చీరల పథకాన్ని ప్రవేశపెట్టారు. మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా, లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచిపెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా? మీరు పథకం ప్రారంభించిన రోజు పేదలకు ఇచ్చిన చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు నేసినాయా? సూరత్కెళ్ళి కిలోల కింద తూకంలో కొనుక్కొచ్చి పేదలను మోసం చేసిండ్రా లేదా వారు చెప్పాలి. నెంబర్ వన్ అధ్యక్ష.
గురువారం సాయంత్రం నాలుగు గంటలకు స్కిల్ వర్సిటీని ప్రారంభిస్తామని అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. స్కిల్ వర్సిటీ ప్రారంభోత్సవంలో ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా పాల్గొనాలని సీఎం కోరారు. హెల్త్ టూరిజం హబ్ను ఏర్పాటు చేసి అంతర్జాతీయ వైద్య సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఏఐను వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని, ముచ్చెర్లలో ఫోర్త్ సిటీ నిర్మించబోతున్నట్లు సీఎం వెల్లడించారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ముచ్చెర్లలో ఫోర్త్ సిటీ వస్తుందన్నారు. పదేళ్ల అనుభవం ప్రజల కోసం వినియోగించాలని, రాజకీయాల కోసం కాదని ప్రతిపక్ష నేతలకు సూచించారు. ఈ క్రమంలో సీఎం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పెద్దపెట్టున నినాదాలు చేశారు. దీంతో భట్టి విక్రమార్క విపక్ష నేతల తీరుని తప్పుబట్టారు. ఓవైపు విపక్ష నేతల ఆందోళన కొనసాగుతుండగానే ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం పొందినట్లు సభాపతి